నేనా? అయ్యో ఏసయ్యా,
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. తమ్నేల్ చూసి షాక్ అయ్యారా? షాక్లోంచి బయటికి రండి. నేను నిజమే చెప్తున్నా, వంద రూపాయలకే మంచం కొన్నా. ఇదిగో ఇదే ఆ వంద రూపాయల మంచం. ఎట్టుంది మంచం ఝాన్సీ?
బాగుంది,
అబ్బో ఇటు రండి, ఈ స్టోరీ చెబుతారండి. ఏం జరిగిందంటే, మొత్తం కనపడుతున్నాను వెనక్కి వెళ్ళు.
కనబడుతున్నావయ్యా.
ఆడ ఏం జరిగిందంటే, ఉదయం హోటల్ పనిలో చా మేము బాగా బిజీగా ఉండే ఉండ
టమాటాలు
టమాటాలో సమయంలో టైంలో పోయి వరకు అట్ట నోరు తిరగలేదండి. ఆ టైంలో ఏం జరిగిందంటే, ఒక ఉల్లిపాయల ఆటో పాత రేకులకే ఉల్లిపాయలు కొంటామని చెప్పి అక్కడికి వచ్చి ఆడ ఆగింది. ఆగితే ఏం చేసిందంటే, అక్కడ ఇందిరా ఆంటీ ఉంటారు. ఇందిరా ఆంటీ అయితే ఇది ఈ మంచం ఎప్పుడో కొన్నారంట. ఇటు తీసుకురా, ఇగో ఈ కాళ్ళు అయితే పోయి ఒక పక్క అంటుందంట, మూడు పక్కలు ఆనట్లేదంట. దీన్ని వాళ్ళకి వేసేద్దామని చెప్పి తీసుకొచ్చారు. ఆ షాప్ ఆయన కొనుక్కొచ్చి ఆయనే ఇట్లా బొమ్మరు ఇట్లా వేసుకొచ్చాడు. వేసుకొచ్చిన తర్వాత ఎంతో మూడు కేజీలు కూడా అవ్వదో ఎంత అని యాభై రూపాయలు ఇవ్వబోతున్నాడు అండి. ఓకే, ఆమె డిసైడ్ అయిపోయింది యాభై రూపాయలు తీసుకుందామని. నాకు గత కొన్ని సంవత్సరాల క్రితం ఇదే అనుభవం ఉంది. మూడు కేజీలు పన్నెండున్నర కేజీలు మూడు కేజీలకి ఆ లోపల పడేసాడు నా ఇనప సామాన్లని. అన్న వద్దులే అన్న పక్కన పెట్టని చెప్పి తీసుకెళ్ళేసి పన్నెండున్నర కేజీలు అయినాయి అనమాట. నాకు అది గుర్తొచ్చి ఎంతవరకు ఉండిద్దండి ఇది అన్న, వాళ్ళ దగ్గర కాటాలు ఏం లేదు, ఇట్లా లేపి మూడు కేజీలు ఉండిద్ది అన్నాడు. యాక్చువల్లీ ఇది ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు దాకా ఉండిద్ది బరువు.
అదిగో వెళ్తుంది ఇందిరా అంటే.
ఇందిరా అంటే వెళ్తుంది. అయితే
ఇటు ఉండట్టయితే కనపడేది. అది కదా కదా కదా
అయితే నేను చతురు కన్నా యాభై రూపాయలు కాదు నేను వంద రూపాయలు ఇస్తాను నాకు ఇవ్వండి అన్న. సరే తీసుకొని ఇలా ఆఖరి చతురికి. యాక్చువల్ దీని కండిషన్ అది ఏం చూడలా నేను. ఆయన ఆ మాట అనగానే యాభై రూపాయలకి మరీ పది పదిహేను పదిహేను వందలు అట్లా పెట్టుకుంటారు కొనుంటారు అప్పట్లో. వెయ్యి ఝాన్సీ వెయ్యి పన్నెండు వందలకు అప్పట్లో కొనుంటారు.
అయ్యా
మరీ యాభై రూపాయలు దారుణంగా ఉందని నేను చతురికి వంద రూపాయలు ఇస్తాను ఇది ఇక్కడే అట్లా ఆనిచ్చా. ఆనిస్తే హోటల్ మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని చూస్తే కండిషను కొంచెం బాగానే ఉంది. ఇటు రీస్ ఇటు తీసుకురండి. ఈ కాళ్ళు ఏదైతే పోయినాయో వీటిని మనం ఇట్లా కట్ చేపించి కొంచెం ఇది ఇట్లా నీట్గా చేపించి చేపించి ఇక్కడ ఒకటి వేస్తారండి, బిళ్ళ లాంటిది వేస్తారు మట్టి వెళ్ళకుండా. అది కానీ మూడు కాళ్ళకి చేపించగలిగితే ఒక పేపర్ కొట్టేసి,
మూడు కాళ్ళు ఏడ ఉన్నాయి? ఒకటి రెండు.
ఝాన్సీ మంచానికి నాలుగు కాళ్ళు ఉంటాయి ఝాన్సీ. ఒక కాలు ఇది బాగానే ఉంది ఇది.
నువ్వు మూడు కాళ్ళు అన్నావుగా.
ఇదిగో ఝాన్సీ ఒక కాలు, అదిగో కింద రెండో కాలు, ఇదిగో మూడో కాలు, ఇదిగో నాలుగో కాలు.
అవును,
బళ్ళకి వెళ్ళి చదువుకో ఝాన్సీ, బళ్ళకి వెళ్ళి చదువుకో ఝాన్సీ.
ఏడకెళ్ళానండి.
అట్లా అనుకోవట్లేదు.
ఛీ,
ఇది ఒకటే, ఇది రెండు, ఈ రెండు అనుకోండి మూడోది ఏడుందని నేను లెక్క వేసుకుంటున్నా.
సరిపోయింది. రైలు ఏ బళ్ళు చదివినా మనం రఫ్ పేపర్ తీసుకుని ఇది మొత్తం రఫ్ కొట్టేసేసి నీట్గా దీన్ని మంచంలాగా తయారు చేద్దామని మమ్మీ మమ్మీ డిసైడ్ అయిపోయినా.
భలే వస్తున్నాయి అన్నయ్య షార్ట్లు మాత్రం ఏడకెళ్ళి.
అదండి సంగతి. ఇప్పుడైతే మనం కర్లపాలెం బయలుదేరుతున్నాం. అంటే వేరే పనులు కూడా ఉన్నాయి.
అప్పుడు నువ్వు అనాలి కర్ల పాలు షాప్లో తీసుకెళ్ళి మమ్మీ మమ్మీ నేను మంచం బాగా చేపెత్తున్నా.
అదే పనిలో
ఎవరైనా చూసారా? ఆ నవ్వారా?
అబ్బా అని అయితే మనం పూనుకున్నామండి.
ఏడుందిరా ఇది?
ఎప్పుడైతే మనం కర్లపాలెం బయలుదేరుతున్నాం, దీంతో పాటు అవి బాటిల్ కూడా తీసుకెళ్ళాలా.
ఏడ చంద్ర అంటే అవుతుంది.
దాంతో పాటు అండి ఝాన్సీ ఈ చుట్టుపక్కల ఉన్న డబ్బాలు బాటిల్స్ అవి మొత్తం ఏరి రెండు గోతలు అయితే చేసింది. ఇదిగో ఇవి ఇవి కూడా ఎత్తుకెళ్ళి మనం ఇవి కూడా ఏనా ఇవి మన ఇంటికి వాడిన సిమెంట్ గోతాలు. ఇగో ఈ రెండు గోతాలు అయితే వెళ్ళి కాటా పెట్టేద్దాం. ఎన్ని వస్తాయో చూసి. చూసారా, ప్లాస్టిక్ మన జీవితంలో భాగం అయిపోయింది. వాడకూడదు అనుకున్నా కానీ కుదిరే ప్రసక్తే లేదు. అది పరిస్థితి. ఎత్తుకెళ్ళి కూడా వేద్దాం. ఇంకా ఉన్నాయా?
ఇటు నువ్వు వెళ్ళు,
ఇదిగోండి ప్లాస్టిక్ వ్యర్థాలను అయితే మనం క్యాష్ చేద్దాం. <laughs> పని కొత్త ఎలా చేయమరు చిరాకు చేసుకోండి. ఓ చాలా ఉన్నాయి కదా ఝాన్సీ. ఇదిగోండి ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ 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 అంతా ప్లాస్టిక్.
జాగ్రత్త.
ఇంకేం లేవులే. ఇదిగో ఈ మంచం అంటుంది, ఇది ఇది పనికిరాదు.
ఇదే అనుకురాదా? ఇది బారెల్డింగ్ చేయించిన ఇదే, ఇది గట్టిగానే ఉంది.
యాక్చువల్ ఇది కూడా అట్టండిదేనండి. ఇది అంత తుప్పు వచ్చేసింది, లేదు పలసన అయిపోయింది రేకు. ఇదిగో
ఈ మారవాడ అంటున్నా.
చాలా అయింది. కొత్త మంచం వచ్చింది దాంతో పాటు. పా
అబ్బో
అవి ఆ గోతాలు కూడా తీసుకురెళ్ళి
ఇంక ఏమన్నా ఉన్నాయా?
ఊరి మీదకి రేపు వెళ్దాంలే కానీ అది కూడా వేసుకుంటారా?
ప్లాస్టిక్ ఇది.
అవును
ఇటు రాదు, ఆ కుర్చీలు కూడా ఎత్తురా. ఇటు
బేర్చు మొత్తం ఎత్తుకొచ్చాడు. మాయ్ ఇట్రా సిరే తీసురా, పనికిరా తీసురా, తర్వాత కొంటానులే తీసుకురా. వేసి ఇరిగిపోయింది, పడిపోతారు కూర్చున్నా కానీ అది.
యాడ పడిపోతున్నాను,
పడిపోతాను, కాలు పోయింది, అది దెబ్బలు తగలుతాయి.
పడిపోను.
ఇంకొండయా? సరిపోయిందా? బాగుందా?
బాగా
మళ్ళీ కూర్చో. కాళ్ళు రెండు పైకి ఎత్తు, రెండు ఇది కూడా ఎత్తు, ఈ కాలు ఎత్తు, అట్ట కూర్చోవాలి.
నేను నేను
ఆటో కూడా పాత ఇనప సామాన్లకి వేస్తానికి వచ్చాం అనుకుంటారు ఇరిగిపోయిందని.
మన నూనె అనేది
అది ఆడే ఉంది చూడు. ఇల్లు అమ్మనికి వచ్చి దాన్ని చూడపోయి ఇల్లు కూడా వేసేవాళ్ళం.
ఎరగల
ఇరిగింది, అది కూడా కాలు కాతే దీనంత ఎరగల.
ఝాన్సీ దాంట్లో కూర్చో నువ్వు, ఆ రెండు కుర్చీల్లో
నేను
పనుకు కూర్చో కూర్చో. పడిపోతుందా?
పడిపోయింది.
వదిలేసి
అమ్మో
చాలా వస్తున్నాయి డబ్బులు, డబ్బులు చాలా వస్తాయేమో.
ఇసుక కాబట్టి కుంగింది. నేనైతే
నాకు తెలిసి ఒక మూడు వందలు అట్లా వస్తాయేమో.
ఒక ఐదు వందలు అన్న వస్తే బాగున్నాను.
సరే పద ఆడికి వెళ్ళినా చూద్దాం. ఏం తేలిగ్గా
మా బాటిల్ మా మంచినీళ్ళు తీసుకోవాలి.
అవన్నీ దీంట్లో ఆ గోదంలో ఇయ్యే పడతాయా?
ఇన్ని గోతాలు ఎందుకు?
అదే
ఇటు
నేను నేను ఇవ్వనంటే ఇవ్వను.
సంగతి ఎట్లా?
ఇంకా రెండు ఉన్నాయిగా.
నేను ఇంకొకటే ఉంది.
తాడు తీసుకురా, కడదాం, అట్లా కట్టేసేద్దాం.
అది కూడా ఇటేసిరుగా.
ఇటు.
బాయ్.
ఇటీ ఇటీ
కొంటాళ్ళమ్మ డబ్బులు ఉన్నప్పుడు. ప్రస్తుతానికి స్టూల్లో ఉండదు, సగం అన్నా ఇరిగితే కొయ్యొచ్చు.
ఇది కూర్చున్నా పడిపోయిద్దమ్మా, ఉండదు. తాడేది ఇక వెళ్ళిపోతాం, మనకు పనేం లేదుగా. ఆ గ్యాస్ బండ ఇటు
అదేం లేదు. ఉంది
ఇటు
ఇది పనికొచ్చుదా?
ఇరిగిపోయిందిగా.
నేనైతే నువ్వైతే
వచ్చి డామ్ అన్నామంటే కింద పడ్డా వచ్చి చేతులు జారితే.
నీకు విజయాల అమల్లా అమల్ల నీ చేతుల నిండు ఉయ్యాల. నేను రెడీ రెడీ అందరికి రెడీ అందరికి రెడీ.
రెడీయా?
Can అయితే తీసుకెళ్తున్నానండి, పాలు పోసుకొచ్చుకుందామని చెప్పానని.
అదే సంగతే, బయలుదేరుతున్నాం. బండి అయితే లోడ్ చేసేసాం అనమాట, ఫుల్ లోడు. ఓ తాడు. హాయ్ అండి, బాయ్ బాయ్. ఏంది రారా, ఏంది రండి రండి. ఝాన్సీ రెడీగా ఉంది. మా కర్ల వెళ్తారు, మేము జాగ్రత్తగా ఉండాలా? బో ఫుల్ లోడ్ అయింది ఆటోలో. రెడీయా?
రెడీ.
రేపు నుంచి చేరుకుంటాకి వెళ్తే పోయింది ఊర్లో అమ్మట.
ఇవన్నీ కొనాలంటే ఎంత అవుతాయో చూడు. ఓర్నే ఇంటికి డబ్బులు ఐదు వందలు కూడా తీరా పోయినా.
పదబా. పాత ఇనప సామాన్లు కొంటాం, పాత plastic కొంటాం.
మా ఆడెక్కుతావా?
ఎక్క
ఏడెక్కుతావా?
నడువు కాలు తాగి దాకా.
పాత మనుషుల్ని కొంటాం, నడవలేని మనుషుల్ని కొంటాం.
జాగ్రత్త,
ఆ చేయి తీస్తే జరుగు కొంచెం.
ఆ కాలు వేయాలి.
ఇదిగోండి మా ఊర్లో అయితే, అంటే మా పక్క ఊర్లో అండి, మబ్బులు పట్టేస్తున్నాయి రెండు రోజుల నుంచి. రోడ్డు మీద కోసి మిషన్లతో ఆరబెట్టుకున్న వుడ్ అనమాట ఇవన్నీ. వాన పడుతుందని చెప్పేసి పడిద్దామని చెప్పి డౌట్ వచ్చి వీళ్ళు అమ్మేసేసుకుంటున్నారు చూడండి. వారికి వారికి బస్తాలు ఉన్నాయి చూడండి, పట్టేసారు ఒడ్డు. ఝాన్సీ మనం వెళ్తానికి ఖాళీ లేదేమో, మండలంలోకి వెళ్తాం మనం, సరిపోయిందిలే. చూసారండి ఒడ్డు అట్లా ఉంది పరిస్థితి. అది రైతు కష్టం అండి ఝాన్సీ, మనకు తెలియదు రైతు కష్టాలు.
అవును.
ఇదిగోండి ఇక్కడే మనం అమ్మేది. ఇదిగో చూడండి లాడ్లు కట్టారు మనకి కట్ట. ప్లాస్టిక్ కుర్చీలు పెట్టానండి.
పెట్టి
సరే కుర్చీ
ఎనిమిది కిలోలు, ఎనిమిది కిలోలు
ఎనిమిది పావు ఉందా? పావు లేదంటే
పావులు పరకలు ఉండవు అవన్నీ.
మంచం చేపించాలండి, బాగానే ఉంది.
సరే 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 సరే, చేపించేది అయితే మాకు వద్దులే, మాకు వేసేది అయితే తొమ్మిది కిలోలు వేసి
ఎంత వచ్చిందండి?
ఇరవై రూపాయలు తెచ్చి, ఇరవై రూపాయలు తెచ్చింది
నాలుగు వందల యాభై వచ్చింది మొత్తానికి.
ముప్పై యాభై రాలే.
అవునా?
ఇది ఆరు రెండు వందల పది. ఓకే, అవసరం లేదా? చూడండి, మనకైతే నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి. ఝాన్సీ ఐదు వందలు ఎక్స్పెక్ట్ చేసింది, యాక్చువల్లీ నాలుగు వందల ముప్పై వచ్చింది, ఇరవై చిల్లర లేదు, మనం తర్వాత ఇవ్వాలన్నమాట. ఇదిగో టేక్ this, నీ కష్టం. చూసారు కదండి, మనం అయితే దుబాయ్ మేస్త్రి దగ్గర ఇచ్చి వచ్చాం. ఆయన దుబాయ్ మేస్త్రి అంటారు, ఓ ఎందుకంటారు నాకు తెలియదు.
దుబాయ్ నుంచి వచ్చారా?
అయ్యా కాదు, దుబాయ్లో ఒకవేళ పని చేసి వచ్చాడేమో, వాట్ ఎవర్ ఏదైనా కానీ మనకైతే ఆయన ఆ కాళ్ళన్నీ పోయినాయి కదా, అవి కట్ చేసి కొంచెం బారు పెంచి అంటే మంచం హైట్ పెరిగిద్ది అనమాట.
ఆ. ఉమ్.
చేసి కింద బిళ్ళలు అవన్నీ కట్టేసి ఇస్తా అన్నాడు. ఐదు వందలు ఇవ్వమన్నాడు, పైపు కానీ చేసినందుకు కానీ మొత్తం. లేదండి కాదు చూసి ఇవ్వండి అని నాలుగు వందలకి అయితే మాట్లాడాం. ముగ్గురు ఆడపిల్లలు కల్లా వాళ్ళండి కానీ అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు అన్నాడు. ఇక అయితే ఇచ్చేసి వచ్చాం. రేపు ఈ టైంకి రమ్మన్నాడు మళ్ళీ. మనం రేపు అయితే చూద్దాం అనమాట. ఝాన్సీని చిన్న మాట అడిగా, ఏం ఝాన్సీ ఏమన్నా టీ కానీ కాఫీ కానీ తాగుతావంటే ఒక్క క్షణం ఆలోచించుకుంటూ కాఫీ తాగుతానంది. అందుకనే కర్లపాలెంలో జామ్ జామ్ టీ స్టా టీ క్యాంటీన్కి అయితే వచ్చాం. కాఫీ కావాలా? ఎందుకని తాగాను మామూలుగా అయితే.
ఆ, నన్ను తాగుతావని నేను చూస్తాను, చలి చల్లగా ఉంది అందుకని.
అబ్బా కాఫీ కావాల్సింది అయితే.
అందుకు అసలు కాఫీ అడిగింది. దాంట్లో ముంచుకుని తింటారు. ఏంది ఇది మంచిలా?
జేబులో పెట్టుకోవచ్చా మంచి స్వీట్ తిను, అదే కేక్ తిను, కా మంచినీళ్ళు తాగు, తర్వాత కాఫీ తాగు.
ఆహా. ఉమ్. మరి టీలో ఇచ్చేది బిస్కెటా?
మన ఇష్టం, అదే ఏదైనా తాగు.
ఆహా.
కమాన్ కమాన్ కానీ
ఈ కేక్ ఇప్పుడు దాంట్లో ముంచుకొని తాగకూడదా?
తినరు, కాఫీ ఆరిపోతే ఫాస్ట్గా తాగిన.
ఆ.
నీది నువ్వు తిను,
తిని డైరెక్ట్ కాఫీ తాగకూడదా?
తాగొచ్చు. తింటా తాగుతావా? బా బాగుందండి ఇదైతే కేకు. నేను పెట్టిన బాగున్నాయి కాఫీ, All in one కదా.
బాగుంది.
బాగానే ఉంది, నాకు ఇక్కడ నచ్చింది, అందుకే నేను ఇక్కడ చెప్పింది నీకు.
నేను ఎప్పుడు తాగలేదుగా.
అలా జరిగిందండి. కాఫీ తాగి వచ్చిన తర్వాత లెక్కలు చూసుకున్నాం అక్కడే. అసలు మంచం సంగతే మనకి వచ్చింది నాలుగు వందల యాభై రూపాయలు యాక్చువల్లీ ఝాన్సీ కష్టంతో. మనం మంచం కొన్నది వంద రూపాయలకి. మొత్తం చూసుకుంటే మన ఎక్స్ట్రా పడింది యాభై రూపాయలే. అంటే మనకి యాభై రూపాయలకి మంచం వచ్చినట్టు అంతేనా ఝాన్సీ? ఝాన్సీ సహకారంతో అదైనా.
అంటే అవి అనవసరంగా వేస్ట్ అయిపోయినాయి దాచుకోవడం వల్ల ఈ రోజు ఉపయోగపడినాయి అన్నమాట.
అవును, Waste plastic మనకైతే ఒక మంచాన్ని కొనిచ్చింది. మనం తెలివితేటలు వాడామన్నమాట. యాక్చువల్లీ ఆంటీ యాభై రూపాయలకి అమ్మేసేద్దాం అన్న మంచాన్ని. ఈ విషయం చెప్పలా, పాపం ఎవరైనా చూస్తారేమో ఇట్లా ఇనుము ఇనుము కొనేవాళ్ళు. వాళ్ళైతే పల్లెటూరులోకి వచ్చి పదిహేను రూపాయలకే మన దగ్గర కొంటున్నారు. కానీ నేను ఇప్పుడు ఇక్కడికి ఎత్తుకొచ్చేస్తే ఒక కేజీ ఇనుము ఇరవై తొమ్మిది రూపాయలు, అంటే ఇంచుమించు ఒక కేజీకి పద్నాలుగు రూపాయలు ఎక్స్ట్రా ఉందన్నమాట. అది మనం ఒక అడుగు చేయి చేసుకుంటే అదే కాలు అది బయటకు వస్తే ఒక రూపాయి లాభం వచ్చింది ఇనుము అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా కానీ. ఇంటికాడ పాత సామాన్లు, ఇనప సామాన్లు ఏదేమైనా తెలివితేటలు వాడాం. ఐదు వందలకే మంచాన్ని, ఐదు వందలు ఐదు వందల యాభై ఐదు వందలేగా, అది ఒక నాలుగు వందలు కొన్నది ఐదు వందలు వంద ఐదు వందలకే మంచాన్ని సంపాదించాం. ఇంకా దానికి పెయింట్ అది నవారి ఎంత ఎంత అవుతుంది తర్వాత చూద్దాం, తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం అనమాట. ఇప్పుడైతే మనం కిరాణా సరుకులకు వచ్చాం. ఇదిగో మనం ఇక్కడ కిరాణా సరుకులు తీసినది కర్లపాలెంలో. అక్కడ తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఖచ్చితంగా అయితే కిరాణా సరుకులు కావాలి, చట్నీకి అవన్నీ రవ్వలు కావాలి కదా. ఓకే, బాగా హ్యాపీగా ఉంది. ఒక మంచి పని చేసాం, అంటే చౌకైన పని చేసాం అనమాట. పద తీసుకో, తక్కువ తక్కువ రాపి అమ్మ, డబ్బులు ఎక్కువ కలిగు.
నీళ్ళు మాత్రం ఉండే, నీళ్ళు మాత్రం ఉండే.
వేసి నీళ్ళు ఉండేది ఏముంది ఇంకా.
రెండునా?
ఓకే, రెండు చాలు.
ఏ అంకులు చిన్నగా ఉన్నాయి కాయలు?
వస్తుంది అట్టానే వస్తుంది ఇప్పుడు మళ్ళీ పండగలప్పుడే వాళ్ళు చూపించేది, తర్వాత చూపిరు.
అవునా?
కోడిగుడ్డు అట్లా అట్ట ఎంతండి?
ఏం అడుగు మన తెలియదుగా.
అవునా బావగారు నమస్తే, ఛానల్ తర్వాత కమాన్.
ఏమండి
మా బావని రోజు ఊర్లో చూస్తామండి, ఈరోజు షాపులో చూస్తుంటే కొత్తగా ఉంది. చెప్పావన్నీ తక్కువ ఒళ్ళు పగిలి ఝాన్సీ, బాస్మతీలు ఏంది బాస్మతీలు?
చెప్తా. బాస్మతి బియ్యం ప్యాకెట్ ఒకటి.
భారతీ సిమెంట్ అల్ట్రాటెక్ అంతేనా?
ఇదిగోండి.
అల్ట్రా ఫాస్టా?
అదేనా వెనక్కి జాస్లే సీట్ ఉంది జరపాలి. లోపలికి రానా? సరే వస్తున్నా పద, ఒక్క నిమిషం నేనే వస్తున్నా. నాలుగు కట్టలు అయితే సిమెంట్ తీసుకెళ్తామండి అన్న. సిమెంట్ అయితే తీసుకెళ్తున్నా, మీకైతే చెప్పలేదు. ఓకే, మనం అయితే ప్రస్తుతానికి సిమెంట్ తీసుకెళ్దాం, పని మొదలుపెట్టే సంగతి తర్వాత, ఉంటే డబ్బులు ఉంటే అయిపోతాయి అని చెప్పేసి. Okay brother, thank you so much once again.
Thank you brother.
పట్టుకో సిమెంట్ బట్టలంట.
ఏమేమో రచ్చం మామలాగా ఉందండి. ఆమె జుట్టు బారు. నావా నావా అయ్యో ఏసయ్యా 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 అయ్యో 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 అచ్చం మామలాగే ఉందండి. వెనక తిరిగి నమానంగానే. Thanks aunty, thanks అమ్మా.
పడలేకపోతలే.
ఏడు ఎకరాలు
ఇదిగోండి నాలుగు సిమెంట్ కట్టలు అయితే వేపించాం. డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్, అదే డిఎస్పి అంటే
డిఎస్పి దోశ.
ఏహే పట్టుకోలేక కాదు దోశలు ఇడ్లీ
అయ్యా పోయింది దోశ. ఎస్ అంటే ఎస్ మీద ఏముంది? అయ్యో రావట్లేదే.
చపాతి చపాతి
చపాతీయా?
చపాతి
Dosa D S P P P అంటే
పూరి పూరి దోశ చపాతి పూరి.
దోశ. ఆహా దోశ కాదే.
ఈ మిగిలిన కట్ట అట్లాగు అవి నాలుగు ఎత్తుకొచ్చి ఆడేద్దాం. కట్టలాగట్టు.
అమ్మో నా వల్ల కాదురా.
ఇదిగోండి మొన్న ఒక మిగిలిన కట్ట భయంకరంగా రెండు గోతాల తోడికి అయితే దాన్ని ఇక్కడ జారు చేసాం. ఇప్పుడు అవి కూడా ఎత్తుకొచ్చి అక్కడ వేరు చేసి అయితే శుభ్రంగా పడి ఉంటాయి, మనం ఎన్ని రోజులు చేయించినా కానీ. ఓపెన్ చేసి
మంచిది తాగుతావా?
చూద్దాం.
ఏం చేంజ్ చేయలే.
మంచిలు తాత క్వశ్చనే ఆ మూట కడ దాని మీద పడే అది ఎవరు అమ్మా బుడతల్లే జాంబ్రి జిలేబీ తెచ్చాను రే.
వంట
టైం అయితే ఎనిమిది కూడా అవ్వలేదండి పూర్తిగా. అప్పుడే నిద్రపోయింది.
పోగులు నిద్ర అవుతుందా?
కుక్క ఉంది. అమ్మో సిమెంట్ చేతులు ఉందిలే.
నేను ఆనందంగా ఉన్నా.
కమ్మగా
అమ్మా
రేపు నుంచి అలవడ
ఏం చేద్దాం? డ్యాన్స్ చేయండి అయితే. లేచి జిబేలి జిబేలి జాంబ్రి జిబేలి
జిలేబీ
జిబేలి జామ్రి జామ్రి.
తినండి. ఆమె కొంచెం అమ్మా పొద్దున్నే పొద్దున్నే మళ్ళీ నా జిబేలి పొద్దున్నే ఆడ తింటా, ఆవిడకి సరిపోయిద్ది అది.
ఉంచానయ్యా, మరి పొద్దున్నే తిందరు సరేనా?
ఎట్లా పడుకుందో చూడు దర్జాగా. నాకు కూడా నాకు కూడా ఒక ముక్క పెట్టు, చేతులు బాగాలేదు, సిమెంట్ ఉంది.
మీరు తింటా ఉండండి అమ్మా. అమ్మా చీర మొక్కదేనండి. ఇవి ఎప్పుడమ్మా ఇది నాన్న పెడుతున్నాగా
ఇంకా
కాదు
నానా
రండి తినేసా? చీర మొక్క పెట్టాను, మొక్కన పెట్టాను.
చేతులు పెట్టమంటావా? దీంతో పెట్టమంటావా?
తీసుకోమని అడిగావా?
నోట్లో తింటే మాట వచ్చింది బయటికి.
అని అనొచ్చుగా, అంటే లేదుగా.
ఊహు అంటే ఏందంట, ఊహు అంటే ఏందంటావు, మళ్ళీ దాన్ని చెప్తాను, మళ్ళీ ఊహు అంట, మళ్ళీ ఏందంటావు.
అప్పుడు నోట్లో ఉండదని అనొచ్చుగా.
నీ అంత తెలివితేటలు లేదా?